Hi, welcome to Aarush eduzone. మరి జాబ్ క్యాలెండర్ త్వరలో అయితే రాబోతుంది కాబట్టి వచ్చేటువంటి ఉద్యోగాల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా ఎలా ప్రిపేర్ అవ్వాలి, అర్హతలు, ఇలా మిమ్మల్ని ముందుగానే జాగ్రత్త చేసేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా మరి జాబ్ క్యాలెండర్లో రాబోతున్నటువంటి మరొక రావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి నోటిఫికేషన్ APSRTC notification. మరి ఏపీఎస్ఆర్టీసీ ఆల్రెడీ ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయి నింపండి అని ప్రభుత్వానికి మనకు ఫైల్ అనేటువంటిది సమర్పించడం, దాని మీద మనం ఆల్రెడీ వీడియో కూడా అయితే చేయడం జరిగింది. అదేవిధంగా అనేక ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కానీ మిగిలిన వారు కానీ వేకెన్సీస్ ఎక్కువైపోతున్నాయి, పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది, ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయి త్వరగా నింపండి అని ప్రభుత్వానికి లెటర్స్ కూడా రాయడం జరిగింది. అదేవిధంగా పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో చూసుకున్నట్లయితే ఆర్టీసీలో వేకెన్సీస్ నింపడం అనేటువంటి కార్యక్రమం వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు. వరుస పెట్టి వాళ్ళు నోటిఫికేషన్స్, మిగిలినటువంటి జాబ్ క్యాలెండర్ ఇచ్చినా ఇవ్వకపోయినా, మిగిలిన నోటిఫికేషన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆర్టీసీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రీసెంట్గా మెకానికల్ సూపర్వైజర్, ట్రాఫిక్ సూపర్వైజర్, అంతకుముందు ఆర్టీసీ డ్రైవర్స్, రీసెంట్గా డ్రైవర్స్ రిక్రూట్ చేసుకుంటున్నారు. అలాగే కండక్టర్ నోటిఫికేషన్ అనేటువంటిది ఇలా వరుస పెట్టి వాళ్ళు నోటిఫికేషన్లు ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ పరిణామాలు చూసుకుంటే మనకు కూడా ఏదైతే ఇంతకుముందు వాళ్ళు అనౌన్స్ చేసినటువంటి వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీస్ మీద నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక్కడ చాలామంది అనుకోవచ్చు, సార్ వేకెన్సీస్ ఫైనాన్స్ క్లియరెన్స్ రాలేదు ఇంకా, లేదంటే అఫీషియల్ నోటిఫికేషన్ రాలేదు ఇంకా, లేదంటే మనకి ఇంకా సిలబస్ కన్ఫర్మేషన్ కాలేదు కదా ఇంకా, ఇట్లా ఏవేవో మాట్లాడుతూ ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ ఫైనాన్స్ క్లియరెన్స్ అనేటువంటిది వచ్చిన తర్వాత, ఫైనల్గా సైన్ అనేటువంటిది అయిన తర్వాత, అఫీషియల్గా వెబ్సైట్లో నోటిఫికేషన్ అనేది పెట్టిన తర్వాత అప్పుడే మనం దాని గురించి తెలుసుకుని అప్పుడే ప్రిపరేషన్ కనుక స్టార్ట్ చేసినట్లయితే ఎగ్జామ్ 2 నెలలు 3 నెలల టైంలో కండక్ట్ చేసేస్తారు. తర్వాత ఎవడు ఏం చేసేది ఉండదు. కాబట్టి అఫీషియల్గా ఏపీఎస్ఆర్టీసీనే ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయి నింపండి మహాప్రభు అని గవర్నమెంట్ అడగకముందే వేకెన్సీస్ అనేవి కూడా తీసుకెళ్ళి గవర్నమెంట్ మీద ముందు పెట్టింది. ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ త్వరలోనే నోటిఫికేషన్ మేము భర్తీ చేయబోతున్నామని చెప్పారు. తర్వాత 12 అంటే 2012 తర్వాత ఒక్కసారి కూడా మనకి ఆర్టీసీ రిక్రూట్మెంట్ అనేటువంటిది జరగలేదు. ఎన్ని పాజిటివ్ సైన్స్ చూసుకుంటే మనకు one of the notification RTC రాబోతుంది. కాబట్టి మనం ఎలా ప్రిపేర్ అవ్వాలని ముందుగా చెప్పాల్సిన బాధ్యత ఒక ఎడ్యుకేటర్గా మా మీద ఉంటుంది. ఎందుకంటే నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చే ముందే మిమ్మల్ని జాగృతం చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ మనకి జిల్లా కోర్టు నోటిఫికేషన్ రాదు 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 అన్నారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఎవరైతే రాదు రాదు అన్నారో వాళ్ళే బ్యాచెస్ స్టార్ట్ చేయడం, వాళ్ళే వాట్సాప్ గ్రూపులు స్టార్ట్ చేయడం చేశారు. సో ఇట్లా మనకి 100% ఈ నోటిఫికేషన్ వచ్చి తీరుతుంది. కాబట్టి ఎందుకంటే మనకి రీసెంట్గా మహిళలకు బస్సు ఫ్రీ కూడా చేశారు. దానివల్ల విపరీతమైనటువంటి పని ఒత్తిడి, అదేవిధంగా ఎంప్లాయీస్ లేకపోవడం, ఇలా ఆర్టీసీ ఎన్నో సమస్యలతో ఉందన్నమాట. దాంతోపాటుగా వేకెన్సీస్ ఆల్రెడీ ఫైండ్ అవుట్ చేసి పంపించారు. అలాగే ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఇస్తుంది. పక్క రాష్ట్రంలో వరుస పెట్టి ఆర్టీసీ రిక్రూట్మెంట్స్ జరుగుతున్నాయి. కాబట్టి ఎంతకంటే పాజిటివ్ సైన్ ఏం కావాలి? కాకపోతే ఒక్క అంశం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ, నేను కేవలం ఏపీఎస్ఆర్టీసీకి ప్రిపేర్ అవుతాను అని కూర్చుంటే నష్టపోవచ్చు, నేను కేవలం సచివాలయం ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతాను అని కూర్చుంటే నష్టపోవచ్చు. ఇక్కడ ఏ సబ్జెక్ట్ అయినా అంటే ఏ ఉద్యోగాలకైనా ఇంటిగ్రేటెడ్గా ఒకే సిలబస్ మ్యాక్సిమం ఉంటుంది, కొద్దిగా మోడిఫికేషన్స్ చేసుకోవాలి. కాబట్టి వాళ్ళ మాడిఫై చేసుకుంటూ మేము ప్రిపేర్ అవుతాము.
అన్నప్పుడు మాత్రమే ఇలాంటి ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వాలి. అలా ప్రిపేర్ అయినప్పుడు ఇది కాకపోతే నెక్స్ట్ ముందు ఏదో ఒకటి వస్తుంది. ఆ రైల్వే కానీ, జిల్లా కోర్టు ఉద్యోగాలు కానీ, హైకోర్టు ఉద్యోగాలు కానీ, గ్రూప్ డి కానీ, లేదంటే మనకి సచివాలయం కానీ, ఇలా ఇంటిగ్రేటెడ్గా మనం ప్రిపేర్ అయ్యామనుకోండి, వచ్చే వరుస పెట్టి నోటిఫికేషన్ అన్నిటికీ రాయగలుగుతాం, అన్ని జాబ్స్ కొట్టగలుగుతాం. ఒకదానికి కూర్చుంటే మాత్రం అవ్వదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, సో మరి ఆర్టీసీలో మొత్తం 7500 వేకెన్సీస్ అనేటువంటి ఉన్నాయి. మరి 18 రకాలైనటువంటి పోస్టులు, 18 రకాలైనటువంటి పోస్టులకి నోటిఫికేషన్స్ త్వరలో తీయబోతున్నారు. రీసెంట్గా తెలంగాణలో RTC supervisor, mechanical supervisor notifications కూడా వచ్చేసాయి. సో మరి ఈ వేకెన్సీస్ ఏమేమి ఉంటాయి, వీటి క్వాలిఫికేషన్స్ ఏముంటుంది, సిలబస్ ఏముంటుంది, పక్క రాష్ట్రాలను బేస్ చేసుకుని కూడా సిలబస్ మనం అంచనా వేయొచ్చు. ఆ సిలబస్ ఏముంటుంది అనేటువంటిది మనం తెలుసుకునే ముందు Aarush eduzone long term integrated batch మనం స్టార్ట్ చేస్తున్నాము. ఇందులో ఆర్టీసీ కూడా కంబైన్డ్ ఇంటిగ్రేషన్ కోచింగ్ ఉంటుంది. కాబట్టి మీరు ఈ బ్యాచ్లో జాయిన్ అయితే ప్రతిరోజు మీకు కస్టమైజ్డ్గా ఒక షెడ్యూల్ ఇచ్చి, షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్ ఇచ్చి, మెటీరియల్కి అనుగుణంగా క్లాసెస్ ఇచ్చి, ప్రతిరోజు టెస్ట్లు కండక్ట్ చేస్తూ, తెలుగు రాష్ట్రాల్లోనే అద్భుతమైన లెజెండరీ ఫ్యాకల్టీస్తో లైవ్ క్లాసెస్ తీసుకుంటూ, రికార్డెడ్ క్లాసెస్ తీసుకుంటూ, ఫ్యాకల్టీస్ మీ డౌట్స్ క్లియర్ చేస్తూ, ప్రతిరోజు టెస్ట్లు అనేటువంటి కండక్ట్ చేసుకుంటూ, ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ ఇంటి దగ్గర కూర్చొని మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ముఖ్యంగా మహిళలు కానీ, ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ, పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కానీ, ఉద్యోగం చేస్తూ ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానీ అద్భుతమైన ప్రోగ్రామ్ బ్యాచ్ మనం త్వరలో స్టార్ట్ చేస్తాం. వ్యాలిడిటీ 2 years ఉంటుంది. ఫీజు 2500 రూపీస్ మాత్రమే ఉంటుంది. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి బ్యాచ్లో నెలకు ఒకే బ్యాచ్ ఉంటుంది, 50 మంది ఉంటారు. ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలి అని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఇక్కడ 7500 వేకెన్సీస్లో మొత్తం ఎన్ని రకాలు ఉంటాయంటే 18 రకాల వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మరి 7564 ఖాళీలు అండి మొత్తం. ఆర్టీసీ ఆల్రెడీ ప్రభుత్వానికి ఈ ఖాళీల్ని పంపేసింది అనమాట. సో మరి ట్రాఫిక్ సూపర్వైజర్ వీటికి ఫైనాన్స్ క్లియరెన్స్ వచ్చిందా, ఎందుకు వీడియో చేస్తున్నావు అని ఎవరైనా ఒక తెలివైనటువంటి వ్యక్తి అడగొచ్చు. అలా అడిగిన వాళ్ళు మరి జాబ్ క్యాలెండరు రాబోయేటువంటి గ్రూప్ 2 లేదంటే మిగిలిన వీటన్నిటికీ కూడా ఫైనాన్స్ క్లియరెన్స్ అప్పుడే రాదు కదా. సో వచ్చినప్పుడు చేసేటప్పుడు తర్వాత ఆకులు పట్టుకున్నట్టు చేతులు కాలిపోయాక అలా ఉంటుంది. ఎందుకనంటే ఫైనాన్స్ క్లియరెన్స్ వస్తే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే ఎగ్జామ్ పెట్టేస్తారు. కాబట్టి ముందు మనం తెలుసుకోవాలి కదా, అది కదా మన మెయిన్ బాధ్యత. సో ఇక్కడ చూసుకుంటే ట్రాఫిక్ సూపర్వైజర్ 207 ఖాళీలు ఉన్నాయని చెప్పేసి మనకి వేకెన్సీస్ లిస్ట్ వచ్చింది. పక్క రాష్ట్ర తెలంగాణలో ప్రస్తుతం అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. జనవరి 20 వరకు వాళ్ళకి అప్లికేషన్ పెట్టే టైం ఉందన్నమాట. మీరు కూడా 5% ఉంటుంది, కావాలంటే పెట్టుకోవచ్చు పక్క రాష్ట్రం తెలంగాణలో. సో మరి ఇక్కడ ట్రాఫిక్ సూపర్వైజర్ 207 వేకెన్సీస్కి అక్కడ సిలబస్ మనకి క్వాలిఫికేషన్ ఇచ్చే ఏమి ఇచ్చారంటే ఏదైనా డిగ్రీ, ఏ డిగ్రీ అయినా పర్వాలేదు, 18 నుంచి 42 సంవత్సరాలు. దీంతో పాటుగా మనకి సిలబస్ మనకి numerical aptitude, reasoning, arithmetic, English, GK, supervisory aptitude అనేటువంటి సిలబస్ అక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా మెకానికల్ సూపర్వైజర్ కూడా సేమ్ సిలబస్, బట్ ఒకటి ఎక్స్ట్రా మెకానికల్ యాప్టిట్యూడ్ అనేటువంటిది ఒకటి యాడ్ అవుతుంది అంతే. తర్వాత చూసుకుంటే ఈ రెండింటికి దీనికి బీటెక్ డిప్లొమా వాళ్ళు ఎలిజిబుల్ అండి. దీనికి బీటెక్ డిప్లొమా, దీనికి సాధారణమైనటువంటి డిగ్రీ వాళ్ళు ఎలిజిబుల్. అసిస్టెంట్ మెకానిక్ ఇది కూడా బీటెక్ డిప్లొమా అదేవిధంగా ఐటీఐ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట. ఇక డిప్యూటీ సూపరింటెండెంట్ డిగ్రీ అర్హతతోటి ఉంటుంది. జూనియర్ అసిస్టెంట్ డిగ్రీ అర్హతతోటి ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. డ్రైవర్ పోస్టులు, కండక్టర్ పోస్టులు. మరి ఇవి చూసుకున్నట్లయితే డ్రైవర్కి, కండక్టర్కి, డ్రైవర్కి అనేటువంటిది హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉండి 10th class qualification ఉన్నటువంటి వాళ్ళకి మనకి డ్రైవింగ్ లైసెన్స్ వంటి ఉంటుంది. దీనికి ఎటువంటి టెస్టులు బహుశా ఉండకపోవచ్చు, కేవలం డ్రైవింగ్ టెస్ట్ మాత్రమే ఉంటుందన్నమాట. డ్రైవర్ ఉద్యోగాలకి హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నటువంటి వాళ్ళు, అది కూడా ఎక్స్పీరియన్స్డ్ హెవీ డ్రైవింగ్ లైసెన్స్ అనేటువంటి ఉండాలి. దాని తర్వాత కండక్టర్ ఉద్యోగాలు 1813 ఉద్యోగాలు వేకెన్సీస్ ఉన్నాయన్నారు. బట్ మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కేవలం 10th class మార్కులు బేస్ చేసి ఈ కండక్టర్ ఉద్యోగాలను రిక్రూట్ చేస్తూ ఉన్నారు. కానీ అలా ఇచ్చినట్లయితే తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ 10th class మార్కులు అనేటువంటివి ఒక 2005, 2006కు ముందు, 2002 అంటే మాకంటే ముందు కనుక ఆ టైంలో కనుక చూసుకుంటే 10th class మార్కులు ఒక 70%, 65% వస్తే చాలా గొప్ప విషయంగా ఉండేది అనమాట. కానీ ఇప్పుడు ఈ ప్రైవేట్ స్కూల్స్ కాంపిటీషన్ ఎక్కువైపోయిన తర్వాత మరియు 10th class grades అనేటువంటి ఎక్కువైపోయిన తర్వాత విపరీతమైనటువంటి మార్క్స్ ఒక యావరేజ్ స్టూడెంట్కి కూడా 10/10లో ఇలాగ వచ్చే విధంగా వాళ్ళు చేయడంతో ఈ అప్కమింగ్ ప్రజెంట్ జనరేషన్ వాళ్ళకి మాత్రమే, అంటే లాస్ట్ 10 years వాళ్ళు 10th complete చేసుకున్న వాళ్ళకి మాత్రమే మంచి మార్క్స్ ఉండి మిగిలిన వాళ్ళకి మార్క్స్ ఉండకపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి 10th class marks మీద బహుశా దీన్ని ఇవ్వకుండా ఏమైనా ఎగ్జామ్ కండక్ట్ చేస్తారేమో కండక్టర్ ఉద్యోగాలకి చూడాలి. డ్రైవర్ ఉద్యోగాలకి డ్రైవింగ్ టెస్ట్ ఉంటుంది. జూనియర్ అసిస్టెంట్కి డిగ్రీ అనేటువంటిది అర్హత ఉంటుంది. సూపరింటెండెంట్కి, డిప్యూటీ సూపరింటెండెంట్ ఉద్యోగాలకి డిగ్రీ అర్హత ఉంటుంది. మెకానిక్కి ఐటీఐ, పాలిటెక్నిక్, బీటెక్ అర్హత ఉంటుంది. మెకానికల్ సూపర్వైజర్ కూడా ITI, diploma, BTech, sorry ITI కాదు, బీటెక్ అండ్ డిప్లొమో అనేటువంటిది ఉంటుంది. ట్రాఫిక్ సూపర్వైజర్ అద్భుతమైనటువంటి ఉద్యోగాలు అండి ఇవి, చాలా సూపర్ ఉంటుంది ఉద్యోగం. దీనికి డిగ్రీ అర్హత అనేటువంటిది ఉంటుంది. దీనికి డిగ్రీ అర్హత అనేటువంటిది ఉంటుంది. వీటితో పాటుగా మనకి కానిస్టేబుల్స్ ఏంటి, కానిస్టేబుల్స్ కూడా ఉంటాయి. అంటే ఆర్టీసీలో కానిస్టేబుల్స్ ఉంటాయి, ఎస్ఐ కూడా ఉంటాయి, వాళ్ళు వేరనమాట. అంటే ఆర్పిఎఫ్ రైల్వేకి ఎలా ఉంటుందో ఈ డిపార్ట్మెంట్కి కూడా ప్రత్యేకంగా ఉంటారు. అలాగే నెక్స్ట్ చూస్తే స్టెనోగ్రాఫరు, టైపిస్టు, దాంతోపాటుగా మెడికల్ ఆఫీసర్ అదే అనేటువంటి ఉద్యోగాలకు వేకెన్సీస్ అనేటువంటివి 7500లో ఉన్నాయి. 18 రకాల వేకెన్సీస్. కాబట్టి నోటిఫికేషన్ 100% ఇచ్చి తీరాలి. ఎందుకని 2012 తర్వాత రిక్రూట్మెంట్ జరగల, పక్క రాష్ట్రంలో ప్రస్తుతం రిక్రూట్మెంట్ జరుగుతుంది, వాళ్ళకు కూడా 2012లోనే ఉమ్మడిగా ఉన్నప్పుడు చేశారు. అలాగే ఆల్రెడీ ఆర్టీసీ మాకు ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయి అని ఇప్పుడు ప్రభుత్వం అడుగుతుంది, ఆ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి అన్ని డిపార్ట్మెంట్లు అడుగుతుంది జాబ్ క్యాలెండర్ కోసం. వీళ్ళు అడగకముందే వేకెన్సీస్ తీసుకెళ్ళి వాళ్ళ మొహమ్మద్ కొట్టారు, మాకు వెంటనే అపాయింట్ చేయండి అని చెప్పేసి. ఆ వేకెన్సీస్ ఉన్నాయి. తర్వాత ఆర్టీసీ చైర్మన్ ప్రకటన, అదేవిధంగా ఉచిత బస్సు మహిళలకి, అలాగే పక్క రాష్ట్ర రిక్రూట్మెంట్లు, is a job calendar, ఇలాగ ఎన్ని పాజిటివ్ అంశాల మధ్య ఈ నోటిఫికేషన్ పక్కా వచ్చేటువంటి అవకాశం ఉంది. లేదు సార్ నాకు ఫైనాన్షియల్ క్లియరెన్స్ రావాలి, ఆ ఫైనాన్షియల్ క్లియరెన్స్ మీద మనకి సంతకం నేను చూడాలి, అఫీషియల్ నోటిఫికేషన్ వెబ్సైట్లో పెట్టాలి, అది నేను ప్రింట్అవుట్ తీసుకొని చేతితో పట్టుకోవాలి, తర్వాత ఎగ్జామ్స్ డేట్స్ రావాలి, ఎగ్జామ్ డేట్స్ కూడా కాదు, ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడే నేను నమ్ముతా, కండక్ట్ చేయడమే కాదు రిజల్ట్ వచ్చాకే నేను నమ్ముతా. ఇలా ప్రతి చోట ప్రతి స్టేజ్లో కూడా పోస్ట్ పోన్ చేయడానికి మన బద్ధకాన్ని స్మూత్ వేలో కవర్ చేసుకోవడానికి ఇలా ఏదో ఒక చోట ప్రతి చోట ఒక్కొక్క మనం మ్యానిపులేట్ చేసుకుంటూ మనకు మనం మోసం చేసుకుంటూ ఉంటాం. అలా మోసం చేసుకునే వాళ్ళు ఎప్పుడూ కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్గానే ఉండిపోతారనమాట. బట్ అలా కాకుండా ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యంతో 2 ఏళ్ళు 3 ఏళ్ళు 1.5 ఇయర్ కూర్చొని ఇంటిగ్రేటెడ్గా ప్రిపేర్ అవుతూ మ్యాథ్స్, జిఎస్, కరెంట్ అఫైర్స్ ఇలా ఇంటిగ్రేటెడ్గా ప్రిపేర్ అవుతూ వీటన్ని ప్రిపరేషన్తో ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయి అనేది నువ్వు బోర్డు మీద రాసుకొని ఆ ఉద్యోగాలకు ఏది నోటిఫికేషన్ పెట్టినా పెట్టుకుంటూ ఇవన్నీ ప్రిపేర్ అవుతూ కొడితే 1.5 ఇయర్లో ఈజీగా జాబ్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అలా కాకుండా ఇలా ఎప్పటికప్పుడు ఏదో ఒక చోట ప్రతి చోట ఏదో ఒకటి పెట్టుకుంటూ మనం ప్రిపేర్ కాకుండా ఉన్నవాళ్ళు, అలా మిమ్మల్ని అట్రాక్ట్ చేసేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఈ రోజుల్లో మంచి మాట్లాడేదానికంటే చెడు మాట్లాడితే అట్రాక్ట్ అవుతారు కదా, చెడుకి ఎక్కువ అట్రాక్ట్ అవుతుంటాం. అలా ఏదైనా ఒక చెడు వస్తుంది అని నాలాంటి వాళ్ళు 10 మంది చెప్తారు, ఈ రొటీన్ ఇది, ప్రతి ఒక్కడు చెప్తాడు కదా, ఎందుకు నమ్మాలి? అదే రాదు, మీరు వేస్ట్, కాంపిటేటివ్ ప్రిపేర్ అవడం వేస్ట్ అని ఎవడైనా వీడియో చేశాడు అనుకో, మన లోపల ఆలోచన అదే ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళకి అట్రాక్ట్ అవుతాం. అలాంటి అట్రాక్ట్ అయితే మీరు అట్లాగే పోతారు. కాబట్టి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి, మిస్ కావద్దు. దీనికి మన గ్రూప్ డికి రాబోతున్న ఎస్ఎస్సి జీడీకి, అదేవిధంగా రాబోయే హైకోర్టుకి, మన సచివాలయం ఉద్యోగాలకి ఇలా ఇంటిగ్రేటెడ్గా కామన్ సిలబస్ ఉన్న వాటిని దగ్గర పెట్టుకుని ఇంటిగ్రేటెడ్గా ప్రిపేర్ అవ్వండి. ఒకటి కాబట్టి ఒకటి, ఒకటి కాబట్టి ఒకటి వస్తుంది, కొట్టుబడేయడమే. ఓకేనా? Thank you all of you. Bye.